Welcome to Maa News Telugu. వారిద్దరూ చిన్ననాటి స్నేహితులు. పక్క పక్క నెలల్లో ఉండే వారిద్దరి మధ్య విడదీయరాని స్నేహబంధం ఉంది. ఇద్దరు ఉద్యోగ విద్యారీత్యా వేరు చోట్ల ఉంటున్న స్నేహితుల దినోత్సవ రోజున కలుసుకొని ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకొని ఎన్నో కబుర్లు చెప్పుకోవాలని ఆశించారు. అనుకున్నది తడవుగా ఒకచోట కలుసుకున్నారు. అయితే చాలా రోజుల తర్వాత కలుసుకోమన్న సంతోషం వారికి కొంతసేపు అయినా మిల్చ మిగల్చకుండా రోడ్డు ప్రమాద రూపంలో మృత్యు కాటు వేసింది. స్నేహితుల దినోత్సవం రోజున ప్రాణ స్నేహితులు ఇద్దరు మృతి చెందటం విప్పర్ల గ్రామంలో విషాద ఛాయలు నింపింది. రొంపిచర్ల మండలం విప్పర్ల గ్రామానికి చెందిన చిన్ననాటి స్నేహితులైన ఇద్దరు యువకులు శనివారం రాత్రి అర్ధరాత్రి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఈ ప్రమాదంలో కె రోహిత్ మరియు బాలప్రసన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. రోహిత్ హైదరాబాద్లో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆదివారం స్నేహితుల దినోత్సవం కావడంతో రోహిత్తో గడిపేందుకు అదే గ్రామానికి చెందిన చిన్ననాటి స్నేహితుడు బాలప్రసన్న శనివారం విప్పర్ల నుంచి హైదరాబాద్కు వెళ్ళాడు. ఈ క్రమంలో ఇరువురు స్నేహితులు శనివారం రాత్రి హైదరాబాద్ ద్విచక్ర వాహనంపై కేబుల్ బ్రిడ్జి వెళ్తున్న సమయంలో డివైడర్ను ఢీకొని బ్రిడ్జిపై నుంచి కింద పడి అక్కడికక్కడే దుర్మరణం చెందారు. పోలీసులు మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రి శవగారానికి తరలించారు. సమాచారం తెలుసుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆదివారం హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రి చేరుకుని మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించారు. రోహిత్ ఆ కుటుంబానికి పెద్దవాడై ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అలాగే తండ్రి లేని రోహిత్ తన తల్లిని పోషించడంతో పాటు తన సోదరుని కూడా చదివిస్తున్నాడు. పిల్లలు చిన్నతనంలోనే భర్త కోల్పోయిన రోహిత్ తల్లి రోదన గ్రామస్తులను కలిసివేసింది. అలాగే బాలప్రసన్న తండ్రి నాగేశ్వరరావు మూడో సంతానం. తండ్రి నాగేశ్వరరావు వ్యవసాయం చేస్తుండగా ఇద్దరు కుమారులు వ్యవసాయంలో తండ్రికి చోదోడు వాదోడుగా ఉంటారు. తన కుటుంబంలో ఒక్కరైనా చదువుకొని ఉండాలని చిన్నవాడైన బాలప్రసన్నను ఇంజనీరింగ్ చదివించాడు. పై చదువుల కోసం విదేశాలకు పంపాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఈ తరుణంలో తన స్నేహితుడితో కలిసి ఫ్రెండ్షిప్ నిర్వహించుకోవాలని హైదరాబాద్కి వెళ్ళిన గంటల వ్యవధిలోనే ప్రసన్న మృతి చెందాడనే విషయం తెలియడంతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగారు. గ్రామస్తులు కళ్ళెదురుగా పెరిగిన ఇద్దరు యువకులు చనిపోయారని తెలియడంతో గ్రామంలో విషాద ఛాయలు.